వేసుకుంటున్నారు. మరి కమిషనర్ కూడా ఈ సందర్భంగా మేము ఒకటే హెచ్చరిక చేస్తున్నాం. ఆ కబ్జాదారులు నకిలీ డాక్యుమెంట్స్ వివిధ రూపాల్లోనూ మీకు ఒక ముడుపులు ముట్ట చెప్పి మరి అక్కడ ఒక నిర్మాణాలకు అనుమతులు తీసుకొని నిర్మాణాలు చేయాలని సిద్ధమవుతున్నారు. ఆ నిర్మాణాలకి మీరు ఎటువంటి అనుమతులు కూడా ఇవ్వకూడదని ఈ సందర్భంగా తెలియజేస్తాము. అలాంటివి ఏమన్నా మీరు చేసినట్లయితే భవిష్యత్తులో మీరు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తూ ముగించుకుంటున్నాం. ప్రతి ఒక్క సమాజం అంటే ఆ యొక్క శ్మశాన వాటికి సంబంధం ఉన్న ప్రతి ఒక్క బిడ్డ దగ్గర కూడా మేము వెళ్ళి వాళ్ళని చైతన్యం చేసి వాళ్ళ నుంచి సహకారాన్ని పొంది మునుముందు మేము ఇంకా పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్తున్నాము. ఎందుకంటే ఈరోజు గత మార్చి నెలలోనే మరి ఈ యొక్క ఎంఆర్ఓ సిబ్బంది అయితేనేమి, మరి కమిషనర్ గారు కానీ ఈ యొక్క సర్వే చేయించినారు. ఇంతవరకు మాకు స్కెచ్లు అందజేయలేదు. అక్కడ CrPC 145 సెక్షన్ని రికమెండ్ చేసినారు వాళ్ళు, పోలీసు వాళ్ళు ఈ ఎలక్షన్ మూమెంట్లో. మరి హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేస్తాం, 145 ఇంప్లిమెంట్ చేసి అని చెప్పినారు. కానీ ఇంతవరకు బోర్డు ఏర్పాటు చేయలేదు, స్కెచ్లను కూడా మాకు అందజేయలేదు. మరి కబ్జాదారులు మాత్రము ఈ యొక్క రాజకీయ నాయకుల అండదండలతో వాళ్ళు మమ్మల్ని అంటే రక్షించే వాళ్ళని ఈ యొక్క శ్మశాన వాటికను కబ్జాదారులుగా ముద్ర వేస్తూ మరి ఎమ్మిగనూరులో ఉన్నటువంటి సివిల్ కోర్టులో మరి కేసులు దాఖలు చేసి మాకు నోటీసులు పంపించడం జరిగింది. మీరు కబ్జాదారులు అయ్యా, మా శ్మశాన వాటిక దగ్గర మీకు ఏం సంబంధం, మీరు ఎందుకు వస్తున్నారని చెప్పేసి వాళ్ళు మాకు సివిల్ కేసు దాఖలు చేయడం జరిగింది. కాబట్టి ఇటువంటి సందర్భంలో మరి అధికారులు ఎక్కడ ఉన్నారు, నిద్రపోతున్నారు ఏదో అర్థం కావట్లేదు. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళు మేల్కొని మాకు స్కెచ్లు అందజేసి దానికి సంబంధించినటువంటి మరి ప్రూఫ్స్ అన్ని కూడా మాకు అందజేస్తే మేము కూడా ఉన్నత స్థానాలకు వెళ్తాము, లేదంటే అధికారులు వెళ్ళినా కూడా మాకు సంతోషమని తెలియజేస్తూ మరి ఈ సందర్భంగా ఈ యొక్క పాంప్లెట్ని రిలీజ్ చేస్తున్నాము. ఈ పాంప్లెట్ను పట్టుకొని ఈ యొక్క పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబం దగ్గర కూడా వెళ్ళి ఆ శ్మశాన వాటికి సంబంధించిన పూర్తి సమాచారం తెలియజేసి వాళ్ళని చైతన్యం చేసి భవిష్యత్తులో కబ్జా కోరులను అక్కడి నుండి తరిమివేయడానికి గట్టి ప్రయత్నం చేస్తూ అవసరమైతే ఉన్నత స్థాయి న్యాయస్థానాలను కూడా ఆశ్రయించడానికి వెనకాడమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క అధికారులు కూడా ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాం. అధికారులు మరి ఉన్న కొద్దిపాటి స్థలం కూడా మరి పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఆక్రమణదారులు అక్కడ కొట్టాలు వేసుకుంటున్నారు. మరి కమిషనర్ కూడా ఈ సందర్భంగా మేము ఒకటే హెచ్చరిక చేస్తున్నాం. ఆ కబ్జాదారులు నకిలీ డాక్యుమెంట్స్ వివిధ రూపాల్లోనూ మీకు ఒక ముడుపులు ముట్ట చెప్పి మరి అక్కడ ఒక నిర్మాణాలకు అనుమతులు తీసుకొని నిర్మాణాలు చేయాలని సిద్ధమవుతున్నారు. ఆ నిర్మాణాలకి మీరు ఎటువంటి అనుమతులు కూడా ఇవ్వకూడదని ఈ సందర్భంగా తెలియజేస్తాము. అలాంటివి ఏమన్నా మీరు చేసినట్లయితే భవిష్యత్తులో మీరు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తూ ముగించుకుంటున్నాం.
దాదాపుగా ఎమ్మిగనూరులో ఒక 14, 18, 12 సంవత్సరాల నుంచి కూడా మనం ఇక్కడ ఈ శ్మశానం కోసం పోరాటం చేస్తున్నాం. దాన్ని కాంపౌండ్ చేయమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ 10 అధికారులు విన్నవిస్తుంటే అన్ని అధికారులు అయితే కన్నా ఏం మాత్రం స్పందించడం లేదు. దీనికి అధికారుల నిర్లక్ష్యమా లేక రాజకీయ నాయకుల ప్రోద్బలమా, దీంట్లో రెండు కూడా దీనిలో కలగ ఉన్నట్టున్నాయి. ఇది ఇక్కడైతే కన్నా మేము అక్కడ బోరు వేశాము, ఫోన్ చేసి శవాలు పూడ్చినాము. అయినా కూడా ఆ బోర్లను పూడి చేసినారు. ఆ పూడ్చిన శవాల్ని కూడా నేలమట్టం చేసేసినారు. చేసి అక్కడ కొట్టాలు వేయడం కూడా జరిగింది. దాదాపు మేము 10 ఏళ్ళ నుంచి మేము చెప్తున్నా కూడా ఏ అధికారి కూడా దాని మీద స్పందించడం లేదు. ఇది చాలా అన్యాయం, అక్రమమని కూడా మేము గొంతెత్తుతున్నా కూడా ఎవరు కూడా మాట్లాడడం లేదు. ఏ ప్రభుత్వ అధికారి కావచ్చు, లేక రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరు దీన్ని మాట్లాడకపోవడం చాలా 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 భయంకరమైన విషయం అయితే కదా. కాబట్టి అది వెంటనే ఆ స్థలాన్ని కాపాడమని చెప్పేసి ఈ మధ్య మేము అందరూ అన్ని కుల సంఘాల నుంచి కూడా డిమాండ్ చేస్తూ ఉంటే మన ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు కానీ, తర్వాత మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు కానీ దాన్ని సర్వే చేయించినారు. కానీ స్కెచ్ మాత్రం మాకు ఇంతవరకు ఇవ్వలేదు. దాన్ని స్కెచ్ ఇవ్వమని డిమాండ్ చేస్తున్నాం. అందులో వచ్చేసి వాళ్ళు మనమే ఎవరైతే మేము శ్మశానం కాపాడుకోవాలని మేము పోరాటం చేస్తున్నామో, కానీ అక్కడ అక్రమార్కులు ఉన్న వాళ్ళు వాళ్ళే మా మీద అక్రమం అని కేసు పెట్టడం చాలా మళ్ళీ దుర్మార్గం అని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఆ అక్రమార్కుల్ని వెంటనే మనము అక్కడ తరిమివేయాలి. ఆ శ్మశాన వాటికను మొత్తం కూడా ఒక కాంపౌండ్ నిర్మించాలి. ఆ శ్మశాన వాటిక ఎంతైతే ఉంటుందో ఆ శ్మశాన వాటికి సంబంధించిన మొత్తం స్కెచ్ కూడా మనకు అందుబాటులో ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది మన కమిషనర్కి కానీ ఎంఆర్ఓ కానీ విమర్శ పత్రం ఇచ్చినాం, మళ్ళీ ఇప్పుడు ఇస్తున్నాం. అదే ప్రకారం కరపత్రం కొట్టించినాం. ఆ ప్రకారంగా జన చైతన్యం చేస్తున్నామని చెప్పేసి మేము సభాముఖం తెలియజేసుకుంటున్నాం. నా పేరు కామల్య గణేష్, ఎమ్మిగనూరు బీసీ సంఘం సార్.